స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన పోటీ చేస్తామని ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల ముఖ్య నాయకులు తేల్చి చెప్పారు. రాష్ట్ర పరిశీలకుల పర్యవేక్షణలో శనివారం మెట్టుపల్లిలోని కంతి మోహన్ రెడ్డి స్వగృహంలో గల పార్టీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాల ముఖ్య నాయకులతో ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. పార్టీ పక్షాన ప్రొఫెసర్ కోదండరాం నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ గా గానీ, ఒంటరిగా గానీ పోటీ చేయడానికి సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధనతో పాటు గత పదేండ్ల నిరంకుశ పాలనలో కూడా ఉద్యమకారులుగా తెలంగాణ జనసమితి పార్టీ నేతలు, కార్యకర్తలు చేసిన కృషిని ఈ సందర్భంగా గుర్తు చేశారు. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేసిన తీరును వివరించారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో పోటీ చేస్తే తప్పకుండా గెలవబోయే స్థానాల వివరాలను రాష్ట్ర ఎన్నికల పరిశీలకులకు ఆయా జిల్లాల అధ్యక్షులు వివరించారు. ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్, మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయడమేనని నిర్ణయించారు. స్థానికంగా ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ సమయస్ఫూర్తితో పోరాటం చేస్తున్న పార్టీ నేతలను, కార్యకర్తలను ఈ సందర్భంగా అభినందించారు. ఈ సమావేశంలో తెలంగాణ జనసమితి పార్టీ ఎన్నికల సన్నాహక సబ్ కమిటీ నాయకులు కుంట్ల ధర్మార్జున్ కుంట్ల ధర్మార్జున్, గోపగాని శంకర్రావు, కంతి మోహన్ రెడ్డి, నిజ్జన రమేష్, రాష్ట్ర నాయకులు ముక్కెర రాజు, సర్దార్ వినోద్ కుమార్, జగిత్యాల, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు చుక్కా గంగా చుక్క గంగారెడ్డి, బొజ్జ కనకయ్య, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఆరేపల్లి విజయ్ కుమార్, మహిళా విభాగం రాష్ట్ర నాయకురాలు ఆరికెల స్రవంతి, కరీంనగర్ జిల్లా కన్వీనర్ మోరా గణేష్, కరీంనగర్ జిల్లా యువజన సమితి అధ్యక్షులు కర్రె సతీష్ యాదవ్, జగిత్యాల జిల్లా కార్యదర్శి చింతకుంట శంకర్, నాయకులు కాటా దశరథ్ రెడ్డి, ఏషాల గంగారెడ్డి, కంతి రమేష్, శనిగరపు అశోక్, వన్నెల శశి, మన్యా సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా లేకపోయినా పోటీ చేస్తాం. మిగతా చోట్ల మాకు బలం ఉన్న చోట అలయన్స్ ఉంటే, అలయన్స్ కనుక ఉన్నట్టయితే ఆ మిగతా ఇంకా రెండు మూడు స్థానాలలో కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లనే కోరుట్ల మున్సిపాలిటీలో ఒక రెండు కౌన్సిలర్లు, ఈ మెట్పల్లి మున్సిపాలిటీలో ఒక నాలుగు కౌన్సిలర్లు మన పార్టీ తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక ఎంపీటీసీలకు వచ్చేసరికి ఇబ్రాహీంపట్నం, బుగ్గారం మండలాల్లో పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలలో ఎంపీటీసీలను పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మన పార్టీ నాయకత్వం కనుక అలయన్స్లో ఇప్పటి వరకు అలయన్స్లో ఉన్న పార్టీ అయిన అధికార పార్టీతో అలయన్స్ ఉన్నందున వాళ్ళతోటి మాట్లాడి వీలైనన్ని సీట్లు ఇప్పగలిగితే పొత్తులో భాగంగా అలాగైనా అట్లా అట్లయినా సిద్ధమే. లేదు అలయన్స్ లేకపోయినా ఒంటరిగా పోటీ చేయడానికైనా కానీ ఈ జగిత్యాల జిల్లా తరఫున ఇంతవరకు మాట్లాడిన స్థానాలల్లో పోటీ చేయడానికి మేము తప్పనిసరిగా సిద్ధంగా ఉన్నాం. పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఎలాంటి సహకారం, ఆర్థికమైన సహకారం లేకపోయినా నైతికంగా సహకారం ఉన్నట్టయితే తప్పకుండా పోటీ చేసి మేము విజయం సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం.